Second week nomination process మొదలైపోయింది. ఈ వీక్ నామినేషన్లో బిగ్ బాస్ మరో ట్విస్ట్తో అయితే వచ్చేసారు. ఇక పెయింట్ డబ్బాని ఎదురుగా పెట్టేసి ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ని అయితే ఒక్కొక్కరుగా వచ్చి నామినేట్ చేయాల్సి ఉంటుందని, వారిపైన పెయింట్ పోయాల్సి ఉంటుందని చెప్పుకుంటూ వచ్చేసారు. అయితే ఇక్కడ విష్ణుప్రియపై కూడా సోనియా అయితే నామినేట్ చేస్తుంది. అలానే నవీన్ లేదంటే మణికంఠ వీరిద్దరిలో ఒకరైతే విష్ణుప్రియని నామినేట్ చేయడం జరుగుతుంది. మరొక వైపు ఇక్కడ నిఖిల్ సైతం నామినేట్ అవుతూ వచ్చేసాడు కిరాక్ సీత చేతిలో. నిఖిల్ కూడా ఈ నామినేషన్లో అయితే చాలా రెచ్చిపోతూ కనిపించేశారు. అందరికీ వాళ్ళకి తగ్గ కోటింగ్స్ అయితే ఇస్తూ రాగా ఇక్కడ ప్రేరణ కూడా ఏమాత్రం ఊరుకోలేదు. తను కూడా తన పాయింట్స్ని గట్టిగా చెప్తూ అయితే నామినేట్ చేస్తూ వచ్చేసింది. ఇక్కడ సోనియా ఇక్కడ నైనికని సైతం నామినేట్ చేస్తూ కనిపించేసింది. అయితే కిరాక్ సీత మాత్రం ఏమాత్రం ఊరుకునేది లేదు అంటూ నాగార్జున చెప్పినట్లు తన కిరాక్ యాంగిల్ అయితే చూపిస్తూ వచ్చేసింది. ఇలా మొత్తానికి సోనియా కన్నా రెచ్చిపోతూ అయితే కిరాక్ సీత కూడా ఇక్కడ నామినేషన్లో కనిపించేశారు. మరి ఈ నామినేషన్పై మీకేమనిపిస్తుంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.